తప్పనిసరిగా ప్రజాస్వామ్యానికి ప్రతిపక్షం చాలా ఇంపార్టెంట్, ముఖ్యం. ప్రభుత్వం చేస్తున్నటువంటి, ప్రభుత్వం పెద్ద వ్యవస్థ, ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి లోపాలని ఎత్తి చూపాలి. కానీ ప్రతి విషయంలోనూ అబద్ధాలు, అసత్య ప్రచారాలు చేసి ఎంతసేపు బురద జల్లి కనీసం రాష్ట్రంలో ఒక మంచి జరుగుతోంది అని చెప్పలేని ప్రతిపక్షం అది ప్రతిపక్షం కాదండి. ఆ రకంగా బురద జల్లి మీరు అధికారంలోకి మళ్ళీ రాదలుచుకుంటే ఆ రకంగా మీరు రాలేరండి. ప్రతిపక్షం అయినంత మాత్రాన మీరు అధికారంలోకి రాలేరు, మీరు ప్రత్యామ్నాయం కాగలగాలి. ఈరోజు రాష్ట్రంలో దేశంలో అతి పెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి అది ఆంధ్రప్రదేశ్కి వస్తుంది.
ఎస్.
$15 బిలియన్, 1,33,000 కోట్ల రూపాయలు అతి పెద్ద పెట్టుబడి ప్రపంచవ్యాప్తంగా. గూగుల్ CEO Pichaiah గారు కూడా, సుందర్ పిచ్చయ్య గారు కూడా వారి యొక్క సమావేశంలో వైజాగ్ గురించి మాట్లాడుతూ ఏ రకంగా ఒక చిన్న ప్రాంతాన్ని ఎంచుకుని ఏ రకంగా డైనమిక్స్ మారబోతుంది, మేము అంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం అని చెప్పి ఆయన ఏంటంటే పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు, పక్క రాష్ట్రాల IT మంత్రులు ఈర్ష్యపడుతుంటే కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేయగలిగారండి. ప్రభుత్వాన్ని అభినందించక్కర్లేదు, కనీసం ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తూ దీనివల్ల మంచి జరగాలని కోరుకుంటున్నానని ఒక్క మాట చూసామండి. దీన్ని బట్టి అర్థం అవట్లేదండి.
ఎస్.
జగన్మోహన్ రెడ్డి గారు ఒళ్ళంతా విషం పెట్టుకొని ఈరోజు పాపాల భైరవుడు దీపాల గురించి మాట్లాడుతున్నారు. పాపాలు చేసిన వ్యక్తి దీపాల గురించి మాట్లాడుతూ వాళ్ళ ప్రభుత్వ హయాంలో అంట 30 పైగా డీబీటీ పథకాలతో దీపాలు దేదీప్యమానంగా వెలిగిపోయినాయి అంట.
అవును.
దీపాలు దేదీప్యమానంగా వెలిగిపోతే మరి మీ దీపం ఏంటి 11 స్థానాలతో ఆరిపోయింది. కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ప్రజలు మీ దీపాలను ఆర్పేశారే, మరి ఏ రకంగా దేదీప్యమానంగా వెలిగిపోతుందని చెప్తున్నారు? డీబీటీ అంటే దోచుకో, అలాగే బాదుకో, తినుకో, ఈ రకంగా చేశారు మీరు. ఏ రకంగా మా ప్రభుత్వం మీద 18 మాసాలు స్టార్టింగ్ చూడండి అబద్ధం. మీ ప్రభుత్వం వచ్చి చంద్రబాబు నాయుడు గారు 18 మాసాలు అయితే అక్కడేంది సార్ మాజీ ముఖ్యమంత్రి గారు?
16.
జూన్ 12 తారీఖు మేము ప్రమాణ స్వీకారం చేసాం. 16 మాసాలకి కొంచెం 10 రోజులు అయింది. 18 మాసాలు ఎలా అయిపోయింది? అబద్ధమే కదా, అది అబద్ధమే కదా. అబద్ధాలతో మొదలుపెట్టి అబద్ధాలతో ముగించారు ఆయన.